మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ల కూడా కొట్టండి. ఆ బెల్ల కొట్టడం వల్ల నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ ద్వారా మీకు వీడియో అనేది వస్తుందన్నమాట. ఈరోజు మన వీడియో ఏంటో తెలుసా? nuvvula simmidi. ఎప్పుడు మిక్సీ చేసుకుని తినడమే కదా అని ఈరోజు దంపుడు కార్యక్రమం పెట్టాను. మామూలుగా ఉండదు. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా అమ్మో రోకలేటి ఎంత బరువు ఉంది, 50 కేజీలు 100 కేజీలు ఉండేలా ఉంది. ఇంట్లో గిన్నెలు తోమితేనే జబ్బలు నొప్పులు, ఈ ఎలా దంచడమో ఏటో. ఈ పిల్ల ఏం చేసింది అనుకున్నారో, చవితి రోజు సిమ్మిడి దంచుతామని వాళ్ళ అత్తారింటికి చెక్కేసింది. ఈ పిల్ల వచ్చాక మళ్ళీ కార్యక్రమం మొదలు పెట్టాను. ఎందుకంటే మనం అంత సాహసం చేయలేం కదా. కేజీ నువ్వులకి కేజీ బెల్లం వేసేయాలంట. నిజమో కాదో నాకు తెలియదు కానీ అప్పుడే టేస్టీ టేస్టీగా అమృతంలా ఉంటుందంట. ఇప్పుడుకొచ్చి నేను ఎప్పుడు కూడా ఈ రోట్లోని సిమ్మిడి అయితే దంచలేదు. ఎప్పుడు మిక్సీ చేసేసుకొని పుట్ట దగ్గర పట్టుకెళ్ళిపోవడమే. ఎప్పుడైనా తినాలనిపించినా కూడా మిక్సీ చేసుకోవడమే. నా చిన్నతనంలో ఎప్పుడో మా అమ్మమ్మ దంచితే నేను తినేదాన్ని. ఇప్పుడు మరి మా అమ్మమ్మ లేదు కదా దంచి పెట్టడానికి, అందుకే ఆ స్థానంలోని ఇదిగో ఈ పిల్లని కూర్చోబెట్టేసాను కామ్గా. ఇక్కడ డిస్కషన్ జరుగుతుంది దేని గురించి అంటే, సిమ్మిడి దంచామంటే ఖచ్చితంగా కొంచెం పాలు ఉండాలి. ఆ పాలు వేస్తే కొంచెం గాను నూనె అంతా వచ్చేద్ది, అప్పుడే కదా టేస్ట్ ఉంటుంది. దీనికి ఏమి ఎక్స్ట్రాలు ఎక్కువ, ఆ నూనెతోనే కార్తీక మాసంలో దీపారాధన కానీ చేస్తావా అంటుంది.
పాలు లేవు, అన్నీ రెడీ చేసుకున్నాం కానీ పాలు మిస్ అయిపోయాయి. ఇక ఇదే చేసింది అంతానే. పాల ప్యాకెట్ తెప్పిస్తాను, నువ్వు ధైర్యంగా వచ్చి దంచుకోవచ్చు అన్నది. ఇప్పుడేమో షాప్లో లేవంట పాలు.
సడన్గా చెప్తే ఎలా అవుతుంది? అలా తెచ్చు.
సడన్గా చెప్పలేదు, ఇందాక నువ్వు ఏటన్నావు? ఇప్పుడు వీడియోలో మన ఇద్దరం గొడవ ఆడుకుంటున్నాం కానీ పాలకి వెళ్తాను. ఎక్కడికి వెళ్ళాలి పాలు
వీడియో ఆపే ముందు.
ఈ పిల్ల మాత్రం గొప్ప పగగా ఉంది నా మీద. గమనించారా చూడండి, ఆ రోకలి నా చేతి మీద పడిసేయడానికి చూస్తుంది. ఎందుకు సత్య ఇలా చేస్తున్నావు? ఏటక్కా నీ నువ్వులేటి, నీ సిమ్మిడేటి, నీవు తినడమేటి, నేను దంచడమేటి అని అడుగుతుంది. ఇప్పుడు సిమ్మిడిగాని అడుగుతుంది ఏటో. నువ్వులు ముందుగా ఏపేసాను బ్రౌన్ కలర్ వచ్చే వరకును. బెల్లం వేయకముందే బాగా పొడి చేసుకోవాలి మనం. బెల్లం వేసిన తర్వాత మనం ఎంత పొడి చేద్దామన్నా అస్సలు పొడి అవ్వదు, నువ్వులు ఉండిపోతాయి. ఈ అక్కకు ఫోన్ చేశాను పాలు తీసుకురమ్మని, లోటాకు తెచ్చినట్టుంది. తెలిసిపోయిందా వీడియో అని. దాకో దాకో. నువ్వులు మెత్తగా పొడి అయిపోయింది. ఇప్పుడు ఈ బెల్లం బాక్స్ని జోడీ చేసేద్దాం. ఈ ఒక బాక్స్ సరిపోదులండి, ఇంకో బాక్స్ ఉంది రెడీగా. ఒకరు మా ఇంటి ముందు అక్క, ఆ డ్రెస్ వేసుకున్న అమ్మాయి మా ఇంటి ఓనరమ్మ అనమాట, చెల్లి అవుద్ది. అక్క చెల్లితో ఈరోజు నాకు ఫుల్ ఫన్ అయిపోయింది. అత్త కోడల మధ్య కొడుకు పరిస్థితి ఎలా ఉంటుందో మనకు తెలిసిందే. ఈ ఇద్దరు ఆడవాళ్ళ మధ్య రోలు పరిస్థితి కూడా అదే.
ఇక సిమ్మిడి దంచుతున్నారు కానీ విజయక్క పావు కేజీ తిన్నది, ఇక దంచిన పిల్ల పావు కేజీ తిన్నది. పాపమగా మా అమ్మకి చిన్నదే పెట్టారు.
చాలే ఇంకా పర్లేదు, పాలేసింది. బెల్లం ముక్కలు.
ఇంకా నలగలేదా?
ఇంకా ఉన్నాయి బెల్లం ముక్కలు. కాసేపు ఉండి మళ్ళీ టేస్ట్ చేద్దాం.
అయిపించడానికి అయితే
పాలేసాక, పాలు వేయకముందు కాసేపు.
పాలు వేసాక మరి టేస్ట్ తెలియాలి కదా.
ఉండ చుట్టి ముందు చిన్నదే.
ఇంక నువ్వు మాకు ఎట్టొద్దులే తర్వాత.
అంటే పెడతానని ఫిక్స్ అయ్యారు అయితే.
పెట్టవా?
పెట్టం, తిన్నారు కదా.
అడిగిన వెంటనే మాత్రం అక్క చిన్న లోటాతో పాలు తెచ్చింది. సంతోషం. మా మీద ఏడిచిన కాడికి చాలు కానీ నువ్వు చిన్నది తీసుకొని తినంటున్నారు. ఏం చేస్తాం మరి?
ఉండు వేసింది
బెల్లం ముక్క వచ్చింది. ఏలా మెత్తగా బెల్లం ముక్క
మొత్తం వచ్చింది మళ్ళీ వేసి
అన్నీ
వచ్చింది.
తక్కువ వెయ్యి, మళ్ళీ వేద్దాం.
కూర్చొని తినిగాడ చాలు కానీ లెగిసి నువ్వు కూడా పని చెయ్యి అంటున్నారు. ఇప్పటి వరకు నేనే కదా అక్క చేశాను అంటే రోకలతో కొడతానంటుంది పక్కనున్న పిల్ల. లెగిసి చిన్న బిల్డప్ కొడదాం కాసేపు, లేదంటే ఉన్నకాడికి వదిలేసి వెళ్ళిపోతారు. అప్పుడు మనం అసలే చేయలేము. బెల్లము పాలు వేసాక ఇంకాస్త బిగిసిపోయింది. అందుకే పాపం రోకలు ఎత్తలేకపోతున్నారు. ఇదేమో డ్రామాలు ఆడుతున్నావు బాగానే కూర్చొని దంచు, నువ్వే బాగా దంచుతున్నావా అంటుంది. ఏడు దంచుతున్నాను, వాళ్ళు దంచడం చూసి నాకు కొంచెం నేర్చేసుకొని ఇప్పటికిప్పుడే నేర్చేసుకున్నాను.
అంటే రాదంటే తప్పించుకోవచ్చని.
నిజంగా రాదా, నేర్చుకున్నాను ఇప్పుడు మిమ్మల్ని చూసి.
ఇప్పుడిప్పుడే
రోకలు పట్టుకొని వెయ్యడమే కదక్క.
బెల్లము ముందు తరిగేసుకొని
లేయర్లాగా
బెల్లం కరిగిపోయింది అక్క,
కరిగిపోయినా ఉంటుంది, చిన్న చిన్నవి ఉంటాయి.
కరుగుతుంది కానీ ముక్కలు ఉంటాయి ఎందులో ముక్కలు.
పట్టుకోండి.
ఈ యొక్క కార్యక్రమం అయితే పూర్తయింది. కానీ నేను ఏ విధంగా అయితే అనుకున్నానో అదే మాదిరిగా వచ్చింది నూనెతోని. బా ఎంత బాగా దంచారో, కష్టం అంతా అక్కదే చెల్లిదే. రోకలు పట్టుకున్న పిల్ల 50% కష్టపడింది, ఆ కింద కూర్చున్న అక్క 30% కష్టపడింది, నేను మాత్రం ఒక 20% కష్టపడ్డానులేండి. మొత్తానికి వీళ్ళతోని మంచి మాట్లాడి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేశానబ్బా. ఈ కార్యక్రమంలోని అతి ముఖ్యమైన పాత్ర ఎవరిది అంటే ఖచ్చితంగా రోలు రోకలదే. పళ్ళుతోని గబగబా ఇంటికి పట్టుకొస్తాను. మధ్యలో ఎవరైనా చూసారనుకోండి అడుగుతారు, అడిగినా అడగకపోయినా పెట్టాలి. ఉండ చుడుతుంటే నూనె కారుతుంది అబ్బా. ఆ నూనె కారుతున్నప్పుడు నేను అసలు ఆగలేకపోయాను. ఒక ఉండ తీసి నోట్లో వేసుకున్నాను. ఏం టేస్ట్, బెల్లం కరెక్ట్గా సరిపోయింది, పాలు కూడా కరెక్ట్గా సరిపోయాయి. ఈ ఉండలన్నీ అయిపోయే వరకు వీడియో అప్లోడ్ చేయనబ్బా, చూస్తే మళ్ళీ అడుగుతారు. మొత్తం లెక్క పడితే 12 ఉండలు ఉన్నాయా, ఒక రోజులోనే అయిపోతాయిలేండి. మళ్ళీ వస్తాను, బాయ్. లైక్ ఇచ్చుకోండి.